ఎలా నాశనం చేయాలి దాని బలాన్ని? ఎలా నాశనం చేయాలి దాని శక్తిని? ఒక్కటే మార్గం. దాన్నేదో యుద్ధం చేసి కత్తితో నరికి చంపేదేం కాదు అది. దాని బలాన్ని విర్రగొట్టాలంటే, వినండి బాగా, దాని శక్తిని నిర్వీర్యం చేయాలంటే ఒక్కటే ఒక్క మార్గం ఉంది. మనుషులందరూ దానికి దాసులైపోయారు, దానికి దాసులైపోయారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నది వాక్యం. ఏ భేదమును లేదు. మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అన్నాడు. అదే మళ్ళీ నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు అన్నాడు. కుల భేదము లేదు, మత భేదం లేదు, జాతి భేదము లేదు, ప్రాంతీయ భేదం లేదు, భేద గొప్ప ధనిక భేదం లేదు, ఏ భేదం లేదు. కురూపి లేదు, వికారి లేదు, అందగాడు లేదు, ఆటగాడు లేదు, జ్ఞానవంతుడు లేదు, అజ్ఞాని లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. ఆదాము మొదలుకొని ఎంతమంది మనుషులు భూమి మీద సృష్టించబడ్డారో వారందరిలోనూ పాపం ప్రవేశించింది. అందరినీ పాపము ఏలుతుంది. అందరూ పాపం యొక్క కాడి కింద శిక్షలో ఉన్నారు. ఈ పాపంలో నుంచి మానవ జాతిని మొత్తాన్ని కూడా బయటికి తీసుకొని రావాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది. అది ఆ పాపము దేన్ని ఆధారం చేసుకొని వచ్చింది? ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకొని. స్తోత్రం చెప్పండి. ఆజ్ఞను ఆధారం చేసుకొని. సింపుల్గా చెప్తా, పండు తినొద్దు అనే మాట దేవుడు చెప్పనప్పుడు ఆ పండు తింటే తప్ప ఒప్ప? మళ్ళీ అడుగుతున్నా, కొంచెం నిద్ర లేచి నాకు జవాబు చెప్పండి, తర్వాత మళ్ళీ నిద్రపోదురు. కానీ పండు తినొద్దు అని దేవుడు చెప్పకపోతే ఆ పండు తింటే తప్ప ఒప్ప? పెద్దగా చెప్పండి. తప్పు కాదు. తినొద్దు అనే మాట దేవుడు చెప్పినాక తింటే తప్పు, తింటే పాపం. ఇప్పుడు పాపానికి ఆధారం ఏంటి? దేవుని ఆజ్ఞ. అందరూ చెప్పండి, మీకు దండం చేసుకుంటాను, ఎండ అదిరిపోతుంది, మీకే కింద కూర్చున్నారు చల్లగా ఉంది, నేను పైన కూర్చున్నా హీటు కొడతాను. చెప్పండి, పాపానికి బలం ఏది? ఆజ్ఞ. నువ్వు ఆజ్ఞ మీరావనుకో, వెంటనే లైన్లోకి వచ్చింది, ఏయ్ దేవుడేం చెప్పాడు, నువ్వేం చేసావురా? దేవుడు వద్దని చెప్పాడు, నువ్వు చేసావా లేదా? చేశాను. అయిపోయావు, ఇప్పుడు నాకు చిక్కావు అని అది నిన్ను భయపెట్టడం, కృంగదీయటం, వేదన పెట్టడం, ఏలటం మొదలుపెట్టింది. దేన్ని ఆధారం చేసుకొని? ఎస్, ఆజ్ఞ లేనప్పుడు పాపము ఆరోపించబడదు. ఆజ్ఞ వచ్చింది కనుక పాపానికి బలం వచ్చింది.
క్లియర్గా అర్థమైందా? మళ్ళీ ఇంకొకసారి చెప్పేదా? అర్థం కాలేదంటే ముప్పై సార్లు ఏం చెబుతా, ఇది అర్థం కావాలి నీకు. అర్థమైతే చెయ్యొద్దు. ఇంకొకసారి చెబుతా, ఎందుకన్నా మంచిది. దేవుడు పండు తినొద్దు అని చెప్పకపోతే పండు తిన్నా తప్పు లేదు, పాపం లేదు. ఏయ్ అది తినొద్దు అని చెప్పినాక మనం తింటే అది పాపం. అంటే పాపం అనేది దేన్ని ఆధారం చేసుకుంది? దేవుని ఆజ్ఞ. ఒకవేళ అసలు ఆజ్ఞ లేనప్పుడు పాపం లేదు. ఆజ్ఞ అంటూ వచ్చింది కనుక పాపానికి బలము జీవం వచ్చింది. ఇప్పుడు ఆజ్ఞ మనకి మరణకరమైందా జీవకరమైందా? చాలా ఆలోచించి చెప్పండి. ఆజ్ఞ మనకి నాశనకరమైందా లేకపోతే జీవకరమైందా? జీవకరమైందా? మరి జీవకరమైన దాన్ని ఆధారం చేసుకొని పాపం లైన్లోకి వచ్చింది కదా. ఇప్పుడు చెప్పండి, ఆజ్ఞ గొప్పదా కాదా? ఏం చెప్పాలి? గొప్పదంటే మరి దాన్ని ఆధారం చేసుకునే పాపం వచ్చింది అంటాడు. గొప్పది కాదంటే దేవుని ఆజ్ఞ గొప్పది కాదా అంటాడు. ఇప్పుడు ఏం చెప్పాలా? తెలివైన వాళ్ళకి ధర్మ సందేహం వచ్చింది. ఆలోచించలేని వాళ్ళు, ఏం పట్టించుకునే వాళ్ళు, ఏదో ఒకటిలే కానీ అయ్యో పండుగ పూట కూడా వదిలిపెట్టట్లేవు నువ్వు అనుకుంటూ ఉంటారు. సరే, వాళ్ళ సంగతి పక్కన పెడితే ఆజ్ఞ చెడ్డది కాదు, ఆజ్ఞ మంచిదే, మన క్షేమానికి తగింది, దేవుని న్యాయ విధికి తగినది. మరి ఇప్పుడు పాపంకున్న బలం విర్రగొట్టాలి అంటే ఆజ్ఞ అతిక్రమమునకు వచ్చేటువంటి శిక్ష వ్యక్తి మీద పడాలి. పాపం ఏమంటది? పాప శిక్ష మోయాలి వీడంటది. శిక్ష మోస్తే నువ్వు ఓకేనా? అంతే. తప్పు జరిగింది, తప్పు జరిగినప్పుడు తప్పుకి శిక్ష పడాలి. శిక్ష పడితే ఇక నేను సైలెంట్ అవుతా. శిక్ష పడకపోతే నేను వాడి మీద బలంగా పనిచేస్తా, వాడిని ఏళ్తా. వాడిని నేను ఏలవకుండా ఏలకుండా విడవాలి అంటే వాడి పాపానికి వాడి మీద శిక్ష పడాలి. స్తోత్రం. ఓకే, ఇప్పుడు పాపికి శిక్ష పడాలి. శిక్ష పడాలంటే మొత్తం చావాలి. పాపమునకు జీతము అది మరణం. అందరికీ మరణం జరగాలి.
అందరికీ నరకం సంప్రాప్తం అవ్వాలి. అప్పుడే పాపం శాంతించిద్ది, లేకపోతే పాపం ఒప్పుకోదు. ఎందుకే నువ్వు ఆరోపిస్తున్నావు పాపం అంటే, ఆజ్ఞ అతిక్రమించాడు సార్, దేవుడు వద్దన్న పనులు చేశాడు. సరే అంటే శిక్ష పొందాలి. సరే, మనుషుల్లో ఒకటి పాపానికి మరొకడిని బలి చేద్దామా? ఎవరూ ఖాళీగా లేరు, అందరూ సమృద్ధిగా పాపాలు చేసి కూర్చున్నారు. అంటే ప్రతి ఒక్కడు ఆజ్ఞ మీరినోడే. ఆజ్ఞలన్నీ అక్షరాలా నెరవేర్చిన వాడు ఒక్కడు కూడా లేడంటుంది బైబిల్. సింపుల్గా చెప్పాలంటే మీరు వచ్చేటప్పుడు బ్యాగులు తీసుకొచ్చారు కదా, అట్లాగే అందరి బ్యాగుల్లో పాపం ఫుల్ అయిపోయి ఉంది. ఒకడు కోసం ఒకడు బలవటానికి కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఛాన్సే ఉందనుకో, ఒకడు కోసం ఒకటి బలి అయ్యేదానికి అవకాశం ఉందనుకో, ఉన్న వాళ్ళలో సగం మంది పోవాలి. బాగా ఆలోచించండి, కొద్ది నిమిషాలే చెబుతా, ఇక మీరు చెప్పమన్నా చెప్పను. మళ్ళా సాయంత్రం నాకు సేవకుల కూటం ఉంది, స్తోత్రం. రేపు ఆల్ నైట్ ఉంది, స్తోత్రం. ఆదివారం ఆరాధన ఉంది, స్తోత్రం. సోమవారం సేవకుల కూటం ఉంది, స్తోత్రం. మంగళవారం పొద్దున పూట విజిటింగ్ ఉంటుంది, సాయంత్రం సేవకుల కూటం ఉంటుంది, స్తోత్రం. బుధవారం వాక్య కూటం ఉంటుంది, స్తోత్రం. గురువారం సేవకుల కూటం ఉంటుంది, స్తోత్రం. శుక్రవారం పొద్దున పూట కూటం ఉంటుంది, సాయంత్రం పూట కూటం ఉంటుంది, స్తోత్రం. శనివారం సేవకుల కూటం ఉంటుంది, స్తోత్రం. ఆదివారం రెండు ఆరాధనలు ఉంటాయి, స్తోత్రం. ఖాళీ లేదు కాబట్టి నన్ను విసిగించకుండా జాగ్రత్తగా వినండి. ఈ బాధ్యతలు ఏం లేకపోతే ఆడుకుంటా పాడుకుంటా నాలుగు గంటలు ఏం చెప్పుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడున్న టయాన్ని చాలా పొదుపుగా వాడుకొని నీకు చెప్పాలనుకున్న విషయాలు చెప్పి వెళ్ళాలి నేను. ఎక్కడికి వచ్చి ఆగాం? కోటాల దగ్గరికి వచ్చి ఆగామా? పాపమా? పాపం అంటుంది చెల్లి. ఒక మనిషి కోసం ఒక మనిషి బలయ్యే ఛాన్స్ ఉంటే ప్రపంచంలో ఉన్న సగం మంది మనుషులు నిర్మూలం అయిపోవాలి. అయినా అది వల్ల పడదు. ఎందుకంటే పాపం ఉన్నవాడికి బదులు పాపం లేనివాడిని బలి చేయాలి. అందరూ పాపులే. చెప్పండి, ఇక్కడ ఉన్నోళ్ళు నేను పాపిని నాన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అసలు నా దగ్గర ఏ పాపం లేదు అన్నోళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు, అందరం పాపులమే. మాటల్లోనో చేష్టల్లోనో చూపుల్లోనో ఎక్కడో చోట ఏదో ఒక విధంగా బయట పడకపోయినా కడుపులో కడుపులో తిట్టుకోవటం కూడా పాపమే, అవునా? కొంతమంది బయటికి తిట్టడం అంటుంటారు అన్నమాట. అవి భయంకరమైనవి ఉంటాయి, బయటికి పడరు, చండాలంగా తిట్టుకుంటారు లోపల.
సణుగుడు పాపమే, గొనుగుడు పాపమే, ఈర్ష్య పాపమే, అసూయ పాపమే, మత్సరం పాపమే. అవతలోడు ముందుకెళ్ళాడు, అవతలోడికి తొంభై మార్కులు వచ్చి మా వాడికి డెబ్బై వచ్చింది, దరిద్రుడు దరిద్రుడు అన్నా పాపమే. ఈ రకంగా లెక్కేసుకుంటే అడుగేస్తే పాపం, అడుగు తీస్తే అన్ని ఆజ్ఞలు. వీటన్నిటిని ఆధారం చేసుకొని అది పెద్ద పడగెత్తిన పాములాగా నిలిచి బుసగొడుతుంది. ఏంటిది? పాపం. దాని నుంచి విడిపించడానికి, రక్షించడానికి రక్షకుడు వచ్చాడు. అది మన అంశం. మనుషుల్లో ఎవరు ఇతరుల కోసం బలవటానికి పనికిరా. ఒకవేళ ఆ ఛాన్స్ ఇస్తాను బలి అవ్వండి అన్నారనుకో, చూస్తా చూస్తా ఎవరు చేస్తారండి? ఏమనుకోవద్దు, నా కోసం మీలో ఒక్కళ్ళు ఎవరన్నా ప్రాణం పెడతారా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. చాలేమన్నా నువ్వంటే నాకు ఎంత అభిమానమో తెలుసా, నిద్ర లెగిస్తే అసలు నీ మెసేజ్ అన్న నేను ఫస్ట్ చూసేది. క్యాలెండర్ నీ క్యాలెండర్ నీ ముఖం అన్న క్యాలెండర్ నా ముందు పెట్టుకొని నిద్ర లేవకన్నా కళ్ళు తెరవకన్నా నీకెళ్ళి నన్ను నేను చూసేది. చాలా వందనాలు. నాకు బదులు ప్రాణం పెడతావా అని నన్ను చాలేమన్నా ఇంకేదన్నా అడిగెత్తా కానీ సావమంటే ఎట్ట దత్తానన్న, నేను కాదు ఎవడు చావడన్నా అంట. ఎవరన్నా ఉంటే చెప్పండి, ఇప్పుడే తేల్చుకుందాం. నా కోసం ప్రాణం పెట్టేవారు మీలో ఎవరైనా ఉన్నారా? ఈ లైవ్లో ఉన్న వాళ్ళని అడుగుదాం. అక్క, చెల్లి, మీరు చాలా ప్రేమిస్తారు నన్ను, ప్రాణం పెడతారా నా కోసం? చూస్తా చూస్తా ఎవరు చేస్తారన్నయ్య, ఏదో కొంచెం నువ్వు చెబితే నాలుగు మొక్కలు అర్థమైతే అని వింటున్నాం, కానీ నీకోసం చావమంటే మేము మా కోసమే చచ్చేటట్లేము, నీకోసం మేమేడ తెచ్చామురా నాయన. ఈ ఛానల్ కాకపోతే ఇంకో ఛానల్ దేవులాడుకొని పోతాం, కానీ నీకు దేవునికి స్తోత్రం. ఊటీవీ నుండా ఛానల్లే ఉండే, ఊటీవీ నుండా అంటే యూట్యూబ్ నిండా ఛానల్లే ఉన్నాయి అంటారేం వాళ్ళు. ప్రిలారా, నేను చెప్పేది జోక్ కాదు, వాస్తవం. ఒకవేళ మీలో ఎవరైనా ఒకరి కోసం ఒకరు చావటానికి ఇష్టపడినా అది బలవంతంగా చావటమే కానీ ఇష్టపూర్వకంగా చావటం సాధ్యం కాదు. ఒకవేళ ఒకడి కోసం ఒకడు చనిపోయినా ఒక మనిషి పాపాలకు వాని ప్రాణమే సరిపోతుంది, కానీ ఇంకొకటి పాపాలకు వీని ప్రాణశక్తి సరిపోదు. ఇప్పుడు చెప్తా వినండి. అందరూ కోట్ల మంది ఉన్నారు భూమి మీద. బాగా వినండి ఒక్క పాయింట్ ప్లీజ్. ఒకసారి పక్కన వాళ్ళని చూడండి, చూడండి, చేతులు కలపండి, వందనాలు చెప్పండి, అందరూ చెప్పండి, పక్కన వాళ్ళు కలిదించండి, పలకరించండి. కూటం అయిపోయిందని చెప్పండి, అయిపోయింది లే అను. స్తోత్రం.
ఇప్పుడు వినండి, కోట్ల మంది ఉన్నారు మనుషులు. ఈ కోట్ల మందికి ఎవరికి వాళ్ళకే ప్రాణశక్తి ఉంది, బ్లడ్లో ప్రాణశక్తి ఉంది. అది ఒక మనిషికి సరిపోయే శక్తి, మరో మనిషి కోసం దాన్ని బలి చేయటానికి కుదరదు. కానీ ఇన్ని కోట్ల మందికి సరిపోయినటువంటి ప్రాణశక్తి ఒక్కని దగ్గర ఉంది, దేవునిలో.